అందుబాటులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి మేము కొంటాం భవానీ గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనతో పాటు ఇస్కాన్ నుంచి ప్రణవానంద ప్రభుజీ ఉన్నారు వారి గురించి చెప్పాలంటే ప్రపంచ వ్యాప్తంగా ఎన్నో ప్రదేశాలకు వెళుతూ ప్రవచనాలు చెబుతూ ఉన్నారు ప్రత్యేకంగా శ్రీకృష్ణ భగవానుడు గురించి ఆయన లీలల గురించి ఆయన తత్వం గురించి మన నిత్య జీవితంలో మనకు అవసరమయ్యేటువంటి ప్రతి విషయము మనకు వచ్చేటువంటి ప్రతి సందేహం భగవద్గీత చదివితే అందులో మీకు ఒక సమాధానం దొరుకుతుందని చెప్తారు ప్రభుజీ అందులోనూ ఎన్నో సందేహాలు మనకు వస్తూ ఉంటాయి ప్రత్యేకంగా ఆయన మాటలు ఎలా ఉంటాయంటే చిన్న నుంచి పెద్దవాళ్ల వరకు ప్రతి ఒక్కరికి అర్థమవుతుందా కృష్ణ తత్వం గురించి అలాగే మరొకసారి వారిని స్టూడియోకి ఆహ్వానించాము వారితో మాట్లాడి రెండు విషయాలు తెలుసుకుందాం ఆ కృష్ణయ్య గురించి ప్రభుజీని ఆహ్వానిద్దాం హరే కృష్ణ ప్రభుజీ ఎలా ఉన్నారు మళ్ళీ గ్యాప్ వచ్చింది గ్యాప్ తర్వాత చాలా సంతోషం మాట్లాడదాం ఎన్నో ప్రశ్నలు అంటే కనీసం ఒక సంవత్సరం అవుతోంది సంవత్సరం దగ్గర దగ్గర ఈ టైంలో చాలా మందికి సందేహాలు తీరాయి వాళ్ళ సన్మార్గంలో వెళ్తూ ఉన్నారు కానీ ఇంకా చాలా మంది ముందుకొస్తూ ఉన్నారు సందేహాలు అడుగుతున్నారు నివృత్తి చేసుకోవడానికి ఇందులో భాగంగా చుట్టూ అంత నెగిటివిటీ పెరిగిపోతుంది అటు సొసైటీ లోనూ నెగిటివిటీ చూస్తున్నాం ఇళ్ళ పరిసరాల్లో చూస్తున్నాం ఇంట్లో చూస్తున్నాం మా ఒంట్లో కూడా చూస్తున్నాము అసలు ఏంటి నెగిటివిటీ ఎందుకు ఇంతగా ఎక్కువైపోయింది దాని నుంచి బయటపడే మార్గాలు ఏమన్నా ఉన్నాయా అని అడుగుతున్నారు నెగిటివిటీ నుంచి బయటపడాలి అని అంటే పాజిటివిటీ ప్రతి దగ్గరికి వెళ్ళాలి మన నేచర్ మీరు అన్నారు కదా మన ఒంట్లో నెగిటివిటీ ఉంది కుటుంబంలో నెగిటివిటీ ఉంది సమాజంలో నెగిటివిటీ ఉంది అని నెగిటివిటీ ఉంది పాజిటివిటీ కూడా ఉంది మనం జస్ట్ పాజిటివిటీ దగ్గరికి వెళ్ళాలి అది మనం చేయాల్సిన ప్రయత్నం మనం ఎలాంటి వాళ్ళ ఇప్పుడు చూడండి ఇనుము ఐస్కాంతం దగ్గర పెట్టామనుకోండి ఐస్కాంతం యొక్క శక్తి ఇనుముకి వస్తుంది మీరు ఎప్పుడైనా ఎక్స్పెరిమెంట్ చేస్తారో చిన్నప్పుడు మా టీచర్ ఈ విషయాన్ని చూపించేది ఐస్కాంతం పైన ఇనుముని బాగా కొద్దిసేపు రాసి ఇంకొక ఇనుము దగ్గర పెట్టామనుకోండి లాగిస్తారు అట్రాక్ట్ ఇనుము నేచర్ కాదు కానీ ఐస్కాంతం దగ్గర ఉండటం వల్ల ఇనుముకి కూడా ఆ ఐస్కాంత శక్తి వచ్చింది అలానే మనం ఎంత నెగిటివ్ గా ఉన్నా సరే ఒక పాజిటివిటీ కనెక్ట్ అయిపోయాం అనుకోండి మనకు కూడా పాజిటివిటీ వస్తుంది ఈ ప్రపంచంలో అన్నిటికంటే పాజిటివ్ సోర్స్ ఏదైనా ఉంటే అది భగవంతుడు భగవంతుడే భగవంతుడి దగ్గరికి ఎంత దగ్గరగా ఉన్నామనుకోండి మనం అంత పాజిటివ్ గా ఉంటాం మనం ఎంత ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నాం అనుకోండి అంత పాజిటివ్ గా ఉంటాం ఇది చాలా మందికి తెలియదు నెగిటివిటీ బాధలు డిప్రెషన్ మెంటల్ హెల్త్ అని పాపం బాధపడుతుంది కానీ దీని అన్నిటికీ ఒక సొల్యూషన్ ఏంటి అని అంటే పాజిటివ్ గా మన మైండ్ సెట్ ని మార్చుకోవటం మార్చుకోవటం ఎలా ఎలా మార్చుకోవటము అనేది మంచి వాళ్ళ యొక్క సాంగత్యంలో ఉండటం వినాయకుడిని చూసారనుకోండి ఫస్ట్ విషయం మనకు కనిపించేది ఆయన పెద్ద పెద్ద చెవులు కనిపిస్తాయి కరెక్ట్ నోరు కనిపించదు తొండం కింద ఉంటుంది కానీ చెవులు మాత్రం కనిపిస్తాయి మనకి ఈ ప్రపంచంలో గణపతి చెప్పేది ఏంటి అని అంటే మంచి మాటలు వినడానికి ఎక్కువగా శ్రద్ధని పెట్టు అందరు కూడా బడబడ బడబడ మాట్లాడడానికి చాలా ఇంతూజియాస్టిక్ గా ఉంటారు కానీ వినడానికి కాబట్టి ఎంత మనం మంచి విషయాలు వింటామో మీకు ఒక ప్రిన్సిపల్ చెప్తాను గుడ్ ఇన్ గుడ్ అవుట్ బ్యాడ్ ఇన్ బ్యాడ్ అవుట్ అనే ప్రిన్సిపల్ ఉంది మనం లోపల ఏదైతే స్వీకరిస్తామో అది మన నుంచి బయటకు వస్తుంది నెగిటివిటీ లోపలికి ఉంది లోపల సపోజ్ మనం అనుకుంటున్నాం అరే నా లోపల మొత్తం నెగిటివిటీ ఉంది ఎక్కడి నుంచి వచ్చింది నెగిటివిటీ మనం తెచ్చి పెట్టుకున్నాం నెగిటివిటీ మనం చాలా పాజిటివ్ గా ఉన్నాం కొంతమంది అంటారు ప్రభుజీ చాలా పాజిటివిటీ వస్తుంది ఎప్పుడైతే మనం మందిరానికి వెళ్తామో ఎప్పుడైతే సాధువుల్ని కలుస్తామో ఎందుకు ఆ పాజిటివిటీ ఇచ్చింది ఎందుకంటే పాజిటివిటీని తెచ్చుకున్నాం కాబట్టి కాబట్టి మనం కరెంట్ వైర్ ని పట్టుకుంటే ఎలా అయితే కరెంట్ షాక్ కొడుతుందో భగవంతుని ఎప్పుడైతే పట్టుకుంటే ఆ పాజిటివ్ ఎనర్జీ ఆ ఆధ్యాత్మికత భావనలో ఉండే ఒక ప్రశాంతత పాజిటివిటీ అంటే ఏం లేదండి ఎక్కడైతే ధర్మమో అది పాజిటివ్ ఎక్కడైతే ఆ ధర్మమో అది నెగిటివ్ కాబట్టి భాగవతంలో ఒక విషయం చెప్పారు మద్యం పానం శ్రీయా సూనా యథా అధర్మశ్చ చతుర్విధం ఎక్కడైతే ఈ నాలుగు వస్తువులు ఉంటాయో అక్కడ తప్పకుండా నెగిటివిటీ ఉంటాయి మీకు చాలా జాగ్రత్తగా ఈ విషయాన్ని పరిశీలన చేయాలందరూ ఎక్కడైతే ఈ నాలుగు చెడు అలవాట్లు ఉంటాయో ఏంటి ఆ నాలుగు చెడు అలవాట్లు ఎక్కడైతే మాదక ద్రవ్యాలను సేవిస్తూ ఉంటారు చూడండి మీరు ఒక ఈ ప్రపంచంలో మేము ఎప్పుడూ వెళ్ళలేదు కానీ విన్నాం కానీ చూసాం వీడియోస్ కానీ ఎప్పుడైనా మీరు చూడండి ఎక్కడైనా ఈ డిస్కో టెక్స్ అని పబ్స్ అని ఉంటాయి చూడండి అవన్నీ చీకటిగా ఉంటాయి చాలా చీకటి ఉంటుంది దాని లోపల ఏవో అక్కడ లైట్లు ఉంటాయి ఎందుకు అంటే ఇది తీవ్రమైన తమోగుణానికి చెందిన పని అనమాట మాదక ద్రవ్యాలు సేవించటం డ్రగ్స్ అని తర్వాత గుట్కా మానిక్ చంద్ తర్వాత మందు తాగటం ఇవన్నీ కూడా తమో గుణానికి సంబంధించి అందుకే మీరు చూడండి ఎవరైనా ఇలాంటి తప్పు పనులు చేసే వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళాం అనుకోండి వాళ్ళు ఒక స్టేట్ ఆఫ్ వాళ్ళని చూస్తేనే మనకు కూడా ఏంటి అసలు వీడు నార్మల్ గా ఉన్నాడా లేదా అని అనిపించే ఒక అనిపిస్తూ ఉంటుంది అనమాట తాగా చూసారా మీరు వాడు మైకాన్ లో ఉంటాడు ఈ అసలు ఎందుకు అలా ఉంటారంటారు దాని యొక్క ప్రభావం అనిపిస్తుంది ఒక స్వామిజీ ఉన్నారు మా ఇస్కాన్ లో రాధా గోవింద మహారాజా ఆయన అంటారు తుమ్తో బోగ్ కో బోగ్ నే చలా బర్ బోగి తుమే అని ఆయన ఏమనుకున్నారు మనం ఏదో ఎంజాయ్మెంట్ కోసం ఒక పని చేయడానికి వెళ్తే ఎంజాయ్మెంట్ తినేసింది అనమాట అందుకే కదండి ఇప్పుడు తాగేవాడు అమ్మో నేను చచ్చిపోతాను మద్యం పానం స్త్రి అసూన ఎక్కడైతే జూద ఆడతారు ఇప్పుడు చూడండి కొంతమంది అయితే ఎప్పుడు చూడండి ఇప్పుడు ఐపీఎల్ అని అవి ఇవ్వని ఏది నడుస్తుంది సరే ఇప్పుడైతే ఎక్కడైనా ఎలక్షన్స్ నడిచినా సరే ఏదైనా టీవీలో రియాలిటీ షోస్ నచ్చినా సరే ఎవరు గెలుస్తారు అది డబ్బులు పెట్టేసి ఎప్పుడు ఆ టెన్షన్ లో ఉంటారు మమ్మల్ని కూడా అడుగుతారు పూజ టెన్షన్ ఎక్కువైపోతుంది మేమేం చేస్తాం ఫస్ట్ ఆ పని ఆపేసి అప్పుడే కదండి ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తానండి కష్టపడని డబ్బులు ఎప్పుడైనా సరే మనతోటి ఉండవు ఈజీగా వచ్చిన డబ్బులు ఈజీగా వెళ్ళిపోతాయి వెళ్ళిపోతాయి మద్యం పానం స్త్రియా సూన ఎక్కడైతే ప్రాణి హింస జరుగుతుందో పశు హింస జరుగుతుంది ఎప్పుడైతే మన యొక్క సొంత ఇంద్రియ సంతృప్తి కోసం మనం పశువుల్ని ప్రాణుల్ని చంపేస్తాం ఆ ప్రదేశంలో ఎప్పుడైనా ఆ నెగిటివ్ ఎనర్జీ ఇప్పుడు చూడండి మీరు ఆలోచన చేయండి ఒక దగ్గరికి ఒక ఎవరైనా చనిపోయారు అనుకోండి మనం వెళ్ళి రాగానే స్నానం చేసేయండి స్నానం చేసేయండి బట్టలు ఉతికేసేయండి ఎవరైనా డెడ్ బాడీ వెళ్తుంది అనుకోండి ఇంటి ముందు నుంచి వేసేసి ఆ నెగిటివ్ వైబ్రేషన్స్ వచ్చేస్తాయి అని ఇంత జాగ్రత్తగా చూసుకొని శ్మశానం ముందు నుంచి వెళ్ళినా సరే కొంతమంది తలు చేసుకుంటూ ఉంటారు పక్కన డెడ్ బాడీ వెళ్తున్నాను చాలా అనీజీగా ఫీల్ అయిపోతాం అరే చిన్నపిల్లల కంటారు చూడొద్దు చూడొద్దు అని అదే డెడ్ బాడీని మంచిగా నీట్ గా అలంకరణ చేసి ప్లేట్ మీద తీసుకొని ఆ తిను తిను అని తినిపించారనుకోండి అక్కడ డెడ్ బాడీయే ఇది డెడ్ బాడీయే అంతే ఈ డెడ్ బాడీ అంటేనే ఒక నెగిటివ్ కానిటేషన్ మనం చూస్తాం అనమాట ఆ నెగిటివ్ ఎనర్జీ మీరు చనిపోయిన వాళ్ళని చూసారనుకోండి ఎక్కువసేపు ఉండలేరండి మీరు అక్కడ చూస్తూ ఉండలేరు కాబట్టి ఆ డెడ్ బాడీస్ ని మనం శరీరంలోకి నింపేస్తాం అనుకోండి ఆ నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా మనలోకి వచ్చేస్తుంది మనం ఎప్పుడైతే ప్రాణిహింస జరుగుతుందో ఆ నెగిటివ్ ఎనర్జీని ఈ నాచురల్ కలామిటీస్ కి దారి తీస్తాయి తెలిసిన మీకు ఇప్పుడు వైనాడ్ లో ఫ్లడ్స్ అయ్యాయి మీరు చూసే ఉంటారు ఆ చేలో మొత్తం పరిపోయి మొత్తం ఊర్లు ఊర్లు అంతా వెళ్ళిపోయి ఎందుకు అలా జరుగుతుంది ఒక రీజన్ చెప్తున్నారు అక్కడ ఒక చూసింది ఏంటి అంటే ఒక ప్రెగ్నెంట్ ఏనుక్కి పైనాపిల్ బాంబు పెట్టి చంపేశారు ఇప్పుడు చాలా మంది అడుగుతారు దీనికి దానికి ఏదైనా కనెక్షన్ ఉందా అని మమ్మల్ని కొంతమంది అడిగారు కనెక్షన్ ఆ ఒక్క ఏనుగుతో చేసినందువల్ల అయ్యుండకపోవచ్చండి కానీ ప్రాణి హింస ఎప్పుడైతే ఆ నెగిటివిటీ ఒక లెవెల్ కి చేరుతుందో ఆ నెగిటివిటీ అది ఒక్కసారి యాక్టివేట్ అయిపోయి ప్రకృతి వైపరీత్యాలు అన్ని కూడా వస్తాయి కాబట్టి మేము ఒక వీడియో చూసాము అమెరికాలో ఒక హైవే పైన వెళ్తూ ఉంటే ఏడుపులు వినిపిస్తున్నాయి అనమాట ఆ వీడియో రికార్డ్ చేశారు ఆడియో ఇలా వీడియో చూస్తే ఆ ఆ నెగిటివ్ క్రైజ్ అన్ని ఒక రెండు కిలోమీటర్ల దూరంలో ఉండే ఒక స్లాటర్ హౌస్ నుంచి కనిపిస్తుంది అక్కడ ఆవులు పందులు అన్ని ఎక్కడైతే స్లాటర్ చేయడానికి పెడతారో అక్కడ నుంచి ఆ నెగిటివిటీ అంతా ఆ ఏడుపు అంతా కూడా ఇప్పుడు చూడండి మీరు ఎవరైనా మనిషి ఏడిచారు అనుకోండి ఇంట్లో మనకి మన మనసు కూడా బాగుండదు ఎవరైనా ఏడుస్తున్నారంటే అరే కొద్దిగా ప్రశాంతంగా ఉన్నాన నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అని మనం వెంటనే రియాక్ట్ అవుతాం ఎందుకంటే మనకి బాధ లేకపోయినా ఎదుటి వాడ బాధ చూసి మనం తట్టుకోలేకపోతాం అలాంటిది ఇన్ని ప్రాణులు ఏడ్చిన ఏడుపులు ఏమన్నా మేక ఈ కోడి ఆ నేను నీ కోసమే పుట్టాను చంపేసే అని ఆనందంగా వస్తుందండి అది బాధే కదా ఆ బాధ అంతా ఎక్కడికి వెళ్తుంది ఎవరు దాన్ని అనుభవించాల్సి వస్తుంది అని అంటే ప్రతి ఒక్కళ్ళు అనుభవించాల్సి వస్తుంది తిరిగి మనకు వస్తుంది అని హండ్రెడ్ పర్సెంట్ కాబట్టి మద్యం జూదం ప్రణిహింస ఎక్కడైతే అవైధ స్త్రీ పురుష సంఘం జరుగుతుందో మీరు చూస్తున్నారు ఈ ప్రపంచంలో ఇప్పుడు అందరూ కూడా ఆ కోల్కతాలో జరిగిన కేసు గురించి బాధపడుతూ ఉన్నారు ఆ ఇంకా మిగతా ప్రదేశాల్లో కూడా ఈ రోజు నేను చూసాను మహారాష్ట్రలో జరిగిందట అక్కడ జరిగిందట ఇలాంటివన్నీ ఎందుకు జరుగుతున్నాయి ఎటువైపు మన సమాజం వెళ్తుంది అని చూస్తే మనం దేన్ని సమాజంలో యాక్సెప్ట్ చేస్తున్నాం దేన్ని యాక్సెప్ట్ చేయట్లేదు అన్న మనం ఒకసారి మాట్లాడుకున్నట్టున్నాం కొన్ని సినిమాలు వచ్చాయి తెలుగులో హిందీలో ఆ సినిమాలలో స్త్రీని ఆ అగౌరవపరచటం ఫ్యాషన్ గా హీరో చేస్తే సూపర్ డూపర్ హిట్ అయ్యి అయిపోయి అందరు కూడా పేర్లు కూడా సినిమా పెట్టేసేసుకొని అలాంటివన్నీ కూడా మీరు ప్రోత్సహించి ఇలాంటివైనప్పుడు బాధపడ్డారనుకోండి దాంట్లో పొంతన లేదే మీరు ఎప్పుడైతే ఏదైతే ఎక్కడైతే రాంగ్ జరుగుతుంది అని మనం ఎప్పుడైతే ఆపగలుగుతామో ఎప్పుడైతే ఇలాంటి వాళ్ళని కఠినంగా శిక్షిస్తాము ఇప్పుడు చూడండి జరిగిన రోజులు శిక్ష వచ్చిందా ఆయనకి ఇంకా ఎవరు చేశారో ఏంటో ఏం తెలియట్లేదు లాగా తెలుస్తుంది ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యారు అసలు ఆ జూనియర్ డాక్టర్ పరిస్థితి చూస్తే అసలు ఎంత దారుణంగా అసలు రాక్షసులు కూడా అలా చేస్తారా లేదో కూడా మనకు తెలియదు ఎందుకు రాక్షసత్వం పెరిగిపోతుంది అని అంటే ఆ రాక్షసత్వాన్ని మనమే ఇంటర్నెట్ ద్వారా సినిమాల ద్వారా సీరియల్ల ద్వారా ఎక్కిస్తున్నారు జనాల్లోకి అంటే కేవలం అవి చూసే చెడిపోతున్నారు అవే మరి ఇప్పుడు మీరు చెప్పండి ఒక పిల్లవాడికి చెడు ఆలోచన ఎలా వస్తుంది చెప్పండి అవి చూసినప్పుడే ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడండి మీ అబ్బాయి ఉన్నాడు ఇప్పుడు ఆయనకి ఏంటి మంచి ఏది చెడు ఎలా తెలుస్తుంది చెప్పండి మీరు మనం ఒకటి మనం చెప్పే దాన్ని బట్టి ఓకే నెక్స్ట్ ఇంకొకటి తన చూస్తా ఏదైనా చూసినప్పుడు దాన్ని బట్టి ఓకే తర్వాత ఇవే ఉంటాయి ఇంక అంతే కదా మనం ఏం చూపిస్తాము మనం మంచి చూపిస్తే మంచి నేర్చుకుంటాడు ఇది తప్పు అని మనం నేర్పిస్తే తప్పు అంటాడు అంతే కదా అదే నేను అంటున్నది ఇన్ని విషయాలు మనం చెప్తున్నాం ఇన్ని మంచి విషయాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం ఎంత ప్రయత్నం చేస్తున్నాము మంచి విషయాలు మంచి మార్గంలో ఈ దేశంలో ఉండే యువత వెళ్ళాలని మంచి మార్గంలో ఈ దేశ భవిష్యత్తులో ఉండే చిన్నపిల్లలు ముందుకెళ్లాలని మనం మారి మంచి మార్గంలోకి వెళ్ళాలని కానీ మేము చేసే ఇన్ని ఎండేవర్స్ కి ఒక్కసారి నీళ్లు పోసేస్తారు ఒక సినిమా రిలీజ్ అవ్వగానే జనాలందరూ పిచ్చోళ్ళలా ఆ సినిమా వెనకాల వెళ్ళిపోయి ఆ హీరోలు చెప్పే మీకు ఒక విషయం చెప్తానండి ఎందుకు మేము సినిమాలను ఇంత ఘోరంగా ఖండిస్తాము ఎందుకు రాంగ్ ఐడియల్స్ రాంగ్ రోల్ మోడల్స్ ఖండిస్తామంటే ఇప్పుడు మీరు చెప్పండి నేను మా గురువు గారి ప్రవచనం వినడానికి మేము వాట్ యూట్యూబ్ లో ఇప్పుడు మేము స్టూడియోకి వస్తున్నప్పుడు కూడా మా గురువు గారి ప్రవచనం వింటూ ఉన్నాం అనమాట మధ్యలో యాడ్ వస్తుంది యాడ్ వచ్చేసరికి మేము చూడంగానే ఎవరబ్బా ఈ యాడ్ లో ఉన్నది అనగానే పేర్లు చెప్పను పెద్ద పెద్ద బాలీవుడ్ హీరోలు అందరు ఏం చేస్తున్నారు తెలుసా ఒకడు గుట్కాని ప్రమోట్ చేస్తాడు ఒకడు జూదాన్ని మీరు మీరు పేకాటాడండి డబ్బులు పెట్టుకోండి అని మొత్తం చెప్తాడు దాని తర్వాత ఫాస్ట్ గా వెళ్ళిపోతుంది ఇది దీంట్లో ఆ ఏమంటాం డబ్బు నష్టం కలుగుతుంది జాగ్రత్త అని ఫాస్ట్ గా చెప్పేస్తాడు అంతే వీడొచ్చి గుట్కా తినమంటాడు వీడొచ్చి ఆ జూదమాడమంటాడు ఇంకొకటి వచ్చి కూల్ డ్రింకులు తాగమంటాడు ఇంకొకటి వచ్చి చాక్లెట్లు తినమంటాడు ఇంకొకటి వచ్చి స్త్రీలను కొట్టి అవమానించి వాళ్ళని హింస పెట్టి అలాంటి సినిమాలు నడిపి జంతువు అని పేరు పెట్టుకొని సూపర్ హిట్ కొనుక్కొని లక్ష లక్షల కోట్లు సంపాదించేస్తాడు వీళ్ళని మనము ఐడియల్స్ గా వీళ్ళ వెనకాల క్రేజ్ పెంచుకొని చెడ్డ బూతులు మాట్లాడే వాళ్ళు అసాంఘికంగా ప్రయత్నించే వాళ్ళందరినీ కూడా మనము వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము వాళ్ళ ఫ్యాన్స్ మీ మేము వాళ్ళది అది అది అని చెప్పుకుంటూ తిరుగుతున్నారు మీరు ఇలాంటి పరిస్థితిలో దేశ యువత ఉంటే మనకి అసలు ఈ దేశానికి మంచి భవిష్యత్తు ఉందంటారా చెప్పండి ఎక్కడ చూస్తే నెగిటివిటీ ఉంది మనకి ఇప్పుడు పక్కన ఒక దేశం ఉంది చైనా మీకు ఒక విషయం తెలుసా ఇన్ని సంవత్సరాలు భారతదేశంలో వచ్చిన ఒలింపిక్ మెడల్స్ ఎన్నైతే ఉన్నాయో వాళ్ళకి ఒక్క ఒలింపిక్స్ లో అన్ని మెడల్స్ వచ్చాయి మన వాళ్ళు బిగ్ బాస్ అని ఈ చెత్త అని ఆ చెత్త అని వీటి గురించి ఇరవై నాలుగు గంటలు ఫేస్బుక్ లో ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ చూసుకుంటూ వేరే వాళ్ళ జీవితాల్లో ఏం జరుగుతుందని ఈ హీరోయిన్ చేస్తున్నాడు ఆ హీరోయిన్ చేస్తుంది ఈ హీరోయిన్ ఏం చేస్తుంది ఆ హీరోయిన్ ఏం చేస్తుందని మొత్తం కూడా పాశ్చాత్య దేశాన్ని వెనకాలకి వెళ్ళి మన గోతే మనం తవ్వుకొని దాంట్లో పడిపోతున్నా కరెక్ట్ ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు మనకి ఎక్కడంటే ఇంకా నెగిటివిటీ ఉంది నెగిటివిటీ ఉందని బాధపడి మీరే కొని తెచ్చుకుంటున్నారు నెగిటివిటీ మరి ఉన్నాయి వీటన్నిటిని పక్కన పెట్టాలంటే దేవుని చేరుకోవడం ఒకటే మార్గమా కాదండి మీకు ఒక విషయం చెప్తాను ప్రశాంతంగా బ్రతకాలి అనుకుంటున్నారా లేదా తెలిసి తెలిసి ఇందులో విషం ఉంది ఆ కొద్దిగా విషం తాగండి కొద్దిగా బాగుంది అని అంటే మీకు దాహం వేస్తుంది ఈ విషం తీసుకోండి దాహం తీరిపోతుంది అని అంటే మీరు తాగుతారా పర్వాలేదు నా దాహం తీరకపోయినా పర్వాలేదు నేను ఒక గంట సేపు అయినా వెయిట్ చేస్తాను నేను నీళ్ళు వచ్చినప్పుడే తాగుతాను అంటారా మరి మీరు బ్రతకాలి మీరు ఆనందంగా ఉండాలి అంటే దీన్ని పక్కన పెట్టాల్సిందే ఇది ఎంటర్టైన్మెంట్ అనుకోవటం అది మనం చేసే తప్పు కానీ ఒక సేవలో ఒక ఆనందం ఉన్నది ఒక ఆరాధనలో ఒక ఆనందం ఉన్నది మంచిగా బ్రతకథంలో విలువలతో ఒక ఆరాధన ఒక ఆనందం ఉన్నది అని తెలుస్తే కదా ఎప్పుడైతే ఈ విషయాలని ఆపితే కదా ఆ విషయాలు తెలిసేది మనకి చిన్నప్పటి నుంచి పుట్టిన చిన్ని పిల్లవాడి దగ్గర నుంచి ఫోన్ పెట్టేసి ఫోన్ పెట్టేసి నువ్వు ఈ చూడు అది చూడు అని చూపించేస్తూ మేము చూసాం చిన్న చిన్న పిల్లలండి ఇంత పిల్లలకి వాళ్ళమ్మ ఒక ఒక దగ్గర చూసాం మేము ఒక ఒక వల్గర్ సాంగ్ పెట్టి ఆ డాన్సే డాన్సే అంటే ఈ చిన్ని పిల్లలు దానికి డాన్స్ వేస్తాం దానికి మురిసిపోతున్నారు అందరు ఇలాంటి పనులు చేసినప్పుడు మనకి ఏం నేర్పిస్తున్నాము ఏం చూపి ఉంది ఏదైనా కాబట్టి అందరూ ప్రయత్నం చేయాలండి ఇప్పుడు మనం ఇంత ఆధ్యాత్మిక ప్రోగ్రాం చేసేసి మళ్ళీ మనం ఏదైనా భౌతికంగా మాట్లాడేసేసి ఆ పిచ్చి పిచ్చి విషయాల్ని కూడా మనం ప్రమోట్ చేస్తాం కూడా పోయినట్టే కదండి కాబట్టి మనకి విషయం అర్థం కాదు చాలా మందికి పట్టదు ఈ నిన్న ఈ రోజు మనం కర్ణుడి పైన ఒక పాడ్కాస్ట్ చేసాం గుర్తుందా ఆ వీడియో చూసాను ఎందుకో నాకు యూట్యూబ్ లో సజెషన్ వచ్చింది అయితే దాన్ని చూసాను కమెంట్స్ చదువుతున్నాను అనమాట అందరు కూడా ఐ స్టాండ్ విత్ కర్ణా కర్ణా సూపర్ హీరో ఆ కర్ణా సూపర్ స్టార్ కర్ణా ఇస్ ఎమోషన్ కర్ణ ఇస్ లవ్ అని పెట్టారు ఆశ్చర్యంతో చూస్తున్నాము అసలు వీళ్ళకి కర్ణుడు గురించి చెప్పింది ఎవరు మహాభారతం కర్ణుడి గురించి మాట్లాడుతుంది మహాభారతంలో వ్యాసులు వారి కర్ణుడి గురించి ఏం చెప్పారు వీడేదో శాస్త్రం తెలిసినట్టు ఒక సినిమా చూసేసి కర్ణా ఈజ్ ఎమోషన్ కర్ణ ఇస్ లవ్ కర్ణా ఇస్ లవ్ అంటూ ఉందంటే నువ్వు మీరు డైరెక్ట్ గా కూడా కోల్కతాలో ఆ జూనియర్ డాక్టర్ తోటి చేసిన హింసాత్మకంగా ప్రవర్తించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సపోర్ట్ చేసినట్టే మనం మాట్లాడుకున్నాం కదా ద్రౌపది దేవిని అవమానించామని చెప్పిందే కర్ణుడు మళ్ళీ కర్ణా ఈజ్ ఎమోషన్ కర్ణా ఇస్ లవ్ కర్ణా ఇస్ అవర్ గ్రేట్ హీరో కర్ణా ఇస్ రోల్ మోడల్ ఇలాంటి చెత్త వాళ్ళు ఉన్నంత వరకు కూడా మన దేశం ఇలానే ఏడుస్తుంది అందుకే మనం ఎందుకు మాకు ఈ బాధ ఒకటే ఒక బాధ ఉంటుంది ఈ దేశ యువత తప్పుడు మార్గంలో వెళ్ళిపోతున్నారంటే ఈ దేశ యువతకి మంచి మార్గం చెప్పే వాళ్ళు అవుతున్నారు మంచి మార్గం చెప్తున్నా సరే వినేవాళ్ళు ఎంత మంది ఎంత ప్రయత్నం చేస్తున్నా మా జీవితం అంతా కూడా భగవద్ధర్మ మార్గంలోకి సమర్పణ చేసి మేము ఈ రోజు మాట్లాడుతున్నాం అంటే ఏ కూడా మాకు రిటర్న్ అవసరం లేదండి ఎప్పుడైనా మేము ఏదైనా ఆశించామో అసలు ఒకటే ఒక విషయం ఆశయం ఏంటి అని అంటే ఎవరైనా పిల్లలు విని వాళ్ళకి మంచి విషయాలు తెలుసుకుంటారేమో అనే భావన కాబట్టి ఎంత వరకైతే మన సమాజం ఈ కట్టుబాట్లో ఉండదో మనము మంచి వ్యక్తుల దగ్గర నుంచి మంచి విషయాలు ఏవైతే శాస్త్రీయమైన విషయాలు వాటిని మేము వింటాము అని సంకల్పం చేసుకోదు అప్పటి వరకు నెగిటివిటీ అనేది ఉంటుంది ఆ నెగిటివిటీ అనేది పెరుగుతుంది మీ చాయిస్ మీ చేతుల్లో ఉంది మీ పిల్లల చేతుల్లో ఉంది మీరు ఎలా పిల్లల్ని పెంచుతుందో ఉంది మనకి పాజిటివ్ ఆప్షన్స్ ఉన్నాయి నెగిటివ్ ఆప్షన్స్ ఉన్నాయి మనం ఏం చూస్ చేస్తామో దాన్ని బట్టి